హాయ్ ఎవ్రీ ఎవ్రీవన్ ఐఎమ్ సారీ ప్లీజ్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ సో ఈ వీడియోలో మనం మన సబ్ కాన్షియస్ మైండ్ని ఏ విధంగా రీ ప్రోగ్రామ్ చేయాలి సో ఫస్ట్ నేను చెప్పే ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ నేను చూపించే వీడియోని అబ్జర్వ్ చేస్తూ మెడిటేషన్ చేయండి చూస్తూ ఈ వీడియోని మీరు చూస్తూ మెడిటేషన్ చేయండి సో ఫస్ట్ అయితే బ్రీతింగ్ బ్రీత్ అవుట్ టెక్నిక్ ఓకే సో స్టార్ట్ బ్రీతింగ్ Six seven breathe out breathe in one two three four five six seven breathe out మై డియర్ సబ్కాన్షియస్ మైండ్ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫాగే మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ నాలో నెగిటివిటీ ఎంత నేను లైన్ కోచ్ చేసేస్తున్నాను సో మడి అండ్ నైల్డ్ ఐఎమ్ సారీ